ఎంచుకోవాలో అక్కడ సిద్ధులు వాడాడు. ఇప్పుడు దివ్య పురుషుడు ఉన్నాడు కాబట్టి ఆయన్ని అడిగాడు, నేను ఎలా వెళ్ళాలి తొందరగా ఇప్పుడు అంటే ఆయన అన్నాడు, ఇదిగో ఈ గుర్రం ఎక్కి వెళ్ళు. అక్కడే ఆశ్చర్యకరమైనటువంటి సందర్భాన్ని ఒకదాన్ని ఉదంకుడు చూశాడు. ఒక రాట్నం, ఆ రాట్నం దగ్గర తెల్లదారాలు నల్లదారాలు ఉన్నాయి. ఓ ఇద్దరు ఆడవాళ్ళు కూర్చుని ఉన్నారు. వారి పేరు ధాత విధాత. వాళ్ళిద్దరూ ఆ తెల్లదారాన్ని నల్లదారాన్ని తీసి కండికి చుడుతున్నారు. 12 ఆకులు కలిగినటువంటి చక్రం ఒకటి ఉంది. ఆ చక్రాన్ని బలిష్టమైనటువంటి 6 యువకులు తిప్పుతున్నారు. ఆ తిప్పుతున్నటువంటి సన్నివేశాన్ని చూశాడు ఆయన ఆ నాగలోకానికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఆ గుర్రం మీద ఉన్న దివ్య పురుషుడు అన్నాడు, నువ్వు ఈ గుర్రం ఎక్కి వెళ్ళిపో అన్నాడు. వెంటనే గుర్రం ఎక్కి కూర్చున్నాడు, సంకల్పం చేశాడు. అది గురువుగారి భార్య దగ్గర ఉంది. ఆవిడ అప్పుడే స్నానం చేసి వచ్చి కూర్చుని సుముహూర్తం అవుతోంది, కుండలాలు పెట్టుకోవాలి, వచ్చాడా శిష్యుడు అని చూస్తాను. అమ్మా వచ్చానమ్మా అన్నాడు.